Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ మ్యాంగో లస్సీ. ఇది సమ్మర్లో కూల్గా చాలా బాగుంటుంది. సమ్మర్లో మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కదా, ఇట్లా లస్సీ చేసుకొని తాగండి, బాగుంటుంది. మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి పొట్టు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న మామిడి పండు ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మామిడి పండు ముక్కల్ని తీసుకున్నాను. దానికి టూ స్పూన్స్ చక్కెర వేసుకోవాలి. దీనిలో ఒక కప్పు పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా లస్సీ, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇట్లా కొంచెం వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని వేసుకోవాలి. మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్న లస్సీని వేసుకొని పైనుంచి మ్యాంగో పీసెస్తోని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో లస్సీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని షేర్ చేయండి.